మనకి ఇప్పుడు ఉన్నటువంటి లీడర్లలో అచ్చంపేటలో ఒక స్థాయి లీడర్గా ఎదుగుతున్నటువంటి మన ముద్దు బిడ్డ అన్న మహేంద్ర గారు మహేంద్ర గురించి 2 నిమిషాలు మాట్లాడు.
సభకు నమస్కారం.
తమ్ముడు, ఈ తమ్ముడు.
పెద్దలు మహేందర్నాథ్ గారు 6 శాఖలు నిర్వహించి మన ప్రత్యేక ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు పేద బడుగు బలహీన వర్గాలను అందరినీ నా వాళ్ళు అనుకొని అచ్చంపేట ప్రాంతాన్ని ఎంతో అభివృద్ధి చేసి ప్రజలందరూ కూడా నా వాళ్ళే అనుకొని అభివృద్ధి పథకంలో నడిపించిన ఏకైక నాయకులు నిజంగా కూడా దేశంలో ఎక్కడ కనిపించలేదు, నాకు మహేంద్రనాథ్ గారే కనిపించారు. మహేంద్రనాథ్ గారి సేవలు ఎప్పటికీ మనము చచ్చిపోయినంత వరకు కూడా జ్ఞాపకం పెట్టుకుంటాము. అలాంటి సేవలు అందించిన నాయకులు, గొప్ప నాయకులు మహేంద్రనాథ్ గారు. వాస్తవానికి ఈరోజు ఉదయం 5 గంటలకే నేను మెసేజ్ పెట్టడం జరిగింది. నిజంగా కూడా దేవుడు ఉన్నాడో లేడో కానీ నిజంగా దేవుడు లాంటి మనిషి మహేంద్రనాథ్ గారు. ఎందుకంటున్నంటే ప్రతి పేదవాన్ని అందరినీ ఆదుకున్న ఘనత మహేంద్రనాథ్ గారు. అలాంటి మనిషి ఇప్పుడు మన మధ్యలో ఉన్నట్టుగానే భావిస్తున్నాం విగ్రహాన్ని చూసుకుంటూ అని చెప్పి తెలియపరుస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.